అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. మీనా రాశివారు జూన్ నెల ఫలితాలు. మీనా రాశి వారికి జూన్ నెలలో శివయ్య ఆశీర్వాదంతో అద్భుతం జరగబోతోంది. ఈ రాశివారు గత గత కొంతకాలంగా అనేక రకాలుగా నష్టపోతూ, చాలా విషయాల్లో ఇబ్బందులు పడుతూ, వారి వారిది కాని విషయాల్లో కూడా వారు తలదించుకొని పోవాల్సిన అవసరం వస్తుంది. అలాంటి ఈ రాశి వారికి విపరీతమైనటువంటి ధనయోగం కలగబోతోంది. సాక్షాత్ శివయ్య వీరి చేతిని పట్టుకోబోతున్నాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. చేసే ప్రతి పనిలో కూడా వీరు ఆర్థికంగా సంపాదించుకుంటారు. మంచి ఉద్యోగ అవశ అవకాశాలు, వ్యాపారంలో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. స్థలాలు, పొలాలు, అలాగే అవసరమైనటువంటి పెద్ద పెద్ద వస్తువులు కొనుగోలు చేస్తారు. మనశ్శాంతితో జీవిస్తారు. శివయ్య కోసం ఒక లైక్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్న నెంబర్కి ఫోన్ చేయండి. వశీకరణ చేయబడును, గుప్త నిధులు తీయబడును, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం.